హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను మీ Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఇవైతే నిన్న నైట్ వాష్ చేసి పెట్టుకున్నాను గ్రాసరీస్ వేయడానికి. అయిపోయిన డబ్బాలన్నీ క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేచేసరికి ఇంకా లోపల తడి ఉంది. సో ఇటు మళ్ళీ రివర్స్ చేసి పెడితే ఆ తడి ఆరిపోతుందని చెప్పేసి ఇట్లా రివర్స్ చేసి పెట్టేస్తున్నాను. ఇక అప్పటికే ఆరకపోతే క్లాత్ పెట్టి తుడిచేసి తర్వాత గ్రాసరీస్ వేయొచ్చులే అని చెప్పేసి ఇలా పెట్టేస్తున్నాను మార్నింగే లేచేసి. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి మా బాబుకి ఈరోజు స్ప్రౌట్స్ డే ఉంది. ఇక్కడ నేను శనగలు, పెసలు, ఉలవలు, కొన్ని జొన్నలు కూడా తీసుకొని నానేసుకొని ఒకరోజు నానేసుకొని రెండు రోజులు మొలకలు అయితే రానిచ్చాను. బాగా మొలకలు వచ్చాయి, అందుకని వీడియో అనేది తీసాను. జొన్నలకైతే మొలకలు రాలేదండి. మీ మీరు ఈసారి వేసుకున్నప్పుడు జొన్నలు స్కిప్ చేసేస్తేనే బెస్ట్, ఎందుకంటే అవి గట్టిగా ఉన్నాయి తినడానికి, ఇంకా మొలకలు కూడా రాలేదు. అందుకే జొన్నలను అయితే స్కిప్ చేసేసేయడం బెస్ట్. ఇంకా బియ్యం కూడా నానేసి పక్కకు పెట్టుకుంటున్నాను పిల్లల బాక్స్కి అన్నం చేయడానికి. ఇది దోసపిండి నిన్న నైట్ మిక్సీ వేసేసి పెట్టేశాను, ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టాను. వెదర్ కోల్డ్గా ఉన్నప్పుడు మనకి బయట పెడితే అంత పర్మనెంట్ అవ్వదు. మనం ఇలాగా స్టీల్ డబ్బాలో వేసేసి ఎయిర్ టైట్గా పెట్టుకుంటే బాగా పర్మనెంట్ అవుతుంది. ఇంక ఇక్కడ దోశలు చేయడానికి ఎంత పిండి అయితే అవసరం అవుతుందో అది ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దోశల పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది మనకి. ఇంకా నెక్స్ట్ అయితే చట్నీకి రెడీ చేసుకుంటున్నాను. కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి కూడా దాంట్లోనే వేసేసి ఫ్రై చేసుకున్నాను. పుట్నాల పప్పు కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని అన్నీ మిక్స్ చేసుకుందాము. చింతపండు కూడా కొంచెం వేసేసి సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈరోజు కర్రీకి అయితే దోసకాయ, టమాటా, మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నాను. కుక్కర్లో చేస్తే త్వరగా అయిపోతుందని చెప్పేసి కుక్కర్లోనే చేస్తున్నాను. ఈరోజు లేట్ అయింది. ఇంక ఇక్కడ చట్నీకి కూడా పోపు పెట్టేస్తున్నాను. ఇంకా దోశలు కూడా వేసేసాను. ఇంకా అంతే, సింపుల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ మా పిల్లలకి స్నాక్స్కి డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను. ఇంకా రైస్, మునక్కాయ టమాటా కర్రీ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇందాక చూపించాను కదా, డబ్బాలన్నీ క్లీన్ చేసి పెట్టాను, ఇంకా ఆరలేదని చెప్పేసి ఇంకా అవైతే ఆరిపోయాయి. ఇప్పుడు వాటిల్లో గ్రాసరీస్ అయితే ఫిల్ చేసేస్తున్నాను. ఇలాగ అన్నీ వేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఏది కావాలనుకున్నప్పుడు అది తీసుకోవచ్చు. ఇక్కడ ఏవైపోతే ఆ డబ్బాని అయితే క్లీన్ చేసేసి వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ప్రతిసారి అంతే చేస్తాను. ఏదన్నా అయిపోతే దాన్ని వెంటనే క్లీన్ చేసేస్తాను, తర్వాతే దాంట్లో ఏవైనా అయిపోతే ఫిల్ చేసేస్తాను. ఆ ధనియా పౌడర్ అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియా పౌడరే. ఇంక ఇక్కడ అన్నీ ఫిల్ అయితే చేసేస్తున్నాను. కొన్ని స్టీల్వి, కొన్ని ప్లాస్టిక్వి, కొన్ని గ్లాస్ జార్స్ అన్నీ ఉన్నాయి. ధనియాలు సపరేట్గా, ధనియా పౌడర్ సపరేట్గా ఉంచుకుంటాను. కొన్నిట్లో ధనియాలు వేస్ట్ చేసేవి ఉంటాయి కదా, వాటికి ధనియాలే వాడతాను. ధనియా పౌడరు రెగ్యులర్గా వాడుకునే దానికి ధనియా పౌడర్ వాడతాను. ఇంక ఇక్కడైతే ఇవి గ్లాస్ జార్స్ అండి, డీమార్ట్లోనే తీసుకున్నాను నేను. అన్నీ వేసేసుకొని అన్నీ పక్కకు పెట్టేసుకుంటున్నాను.
కిచెన్లో ఎక్కువగా glass and steel jars use చేసుకుంటేనే చాలా మంచిదండి. ప్లాస్టిక్ ఎంతవరకు అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఇంక ఇక్కడ నేను కొన్నిటికి మాత్రమే ప్లాస్టిక్ అయితే వాడుతున్నాను ప్రస్తుతానికి. అవి కూడా తీసేసేయాలి, తొందరలోనే తీసేస్తాను. చూస్తున్నారు కదా, అన్నీ స్టీల్వి గ్లాస్వే ఎక్కువ ఉన్నాయి, ప్లాస్టిక్ ఏవో కొన్ని ఉన్నాయి అంతే, ఎక్కువ ఏం లేవు. ఇది ఇంటి దగ్గర నుంచి మా అమ్మ పంపించింది రీసెంట్గా నెయ్యి, వేరే వాళ్ళు వస్తుంటే వాళ్ళతో పంపించింది. అదైతే రావట్లేదు అలా ప్రెస్ చేసి చూస్తే, అందుకని కట్ చేసేసాను. కట్ చేసి ఇప్పుడు స్పూన్తో వేసేసి లాస్ట్ రాకపోతే ఇంకా అది కూడా వేస్ట్ చేయడం ఇష్టం లేక చేతితో తీసేసి వేస్తున్నాను. ఇంకా మిగతా వాటిల్లో కూడా ఇంకా గ్రాసరీస్ అయితే ఫిల్ చేసి పెట్టేస్తున్నాను. ఇలా అన్నీ వేసేసి పెట్టుకుంటే ఏ డబ్బాలో ఏది ఉందో రాసి పెట్టుకుంటే ఒక ఐడియా ఉంటుంది. నేను స్టీల్ డబ్బాల మీద రాసి పెట్టుకుంటాను, గుర్తుండదు కదా. ఇక్కడ బెల్లం కూడా మూడు ప్యాకెట్లు ఏమో ఉన్నాయి, అవి కూడా అన్నీ వేసేస్తున్నాను. ఒకటి ఇంతకుముందు తెచ్చింది ఎప్పుడుదో ఉన్నట్టుంది. ఇంక ఇక్కడ బాస్మతి రైస్ అన్నీ వేసేసి ఇంకా పెట్టేస్తున్నాను కబోర్డ్స్లో అయితే. ఇలా ఈ స్టీల్ అన్నీ కూడా కొంచెం పెద్దవి అయిపోయాయి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చిన్న చిన్నవి తీసుకోవాలనిపిస్తుంది. టూ టూ కేజెస్ అలా పట్టేవి. అప్పుడు ఏంటో పెద్దవి స్నాక్స్ ఇట్లా ఏమన్నా ఇంటి దగ్గర నుంచి చక్రాలు ఇలాంటివి ఏమన్నా పంపిస్తే ఉంటాయని చెప్పేసి పెద్ద పెద్దవే తీసుకున్నాను, చిన్న చిన్నవి అయితే లేవు. ఒక టూ కేజెస్ వన్ కిలో పట్టేవి అయితే ఇంకా తీసుకోవాలి స్టీల్ జార్స్. ఈ గ్లాస్ జార్స్ అయితే చాలా హ్యాండీగా ఉన్నాయండి, మీకు నచ్చినట్టయితే తీసుకోండి. అన్నీ అయితే సెట్ చేసేసాను.
ఇంకా మా పిల్లలు వచ్చిన తర్వాత.
అయితే ఎగ్ దోశ చేశాను, సింపుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇదేనండి వాళ్ళ మన వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసండి. వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.